మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనము. మార్కు సువార్త 4వ అధ్యాయం 35వ వచనం.
దేవుని చిత్తము చొప్పున.
అమ్మా, ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుదుమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణులలో తీసుకుని పోయిరి.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. చాలండి. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు, ఏ రోజట? ఎప్పుడైతే వాళ్ళ మాటలు వింటా ఉన్నారో ఆ రోజునే, అప్పుడే సాయంకాలం అయినప్పుడట ప్రభు అన్నారట, అద్దరికి పోదుమని వారితో చెప్పగా. ఎక్కడికి వెళ్ళిపోదామని? అద్దరికైనా అర్థం ఏంటండి? ఆ అవతలి ఒడ్డుకి, ఆ దరికే అని అర్థం. హల్లెలూయా. మీరు ఒడ్డునే ఉన్నారు. ఆమేన్. వీళ్ళు ఒడ్డునే ఉన్నారు, కానీ అవతలి ఒడ్డుకి వెళ్ళడానికి మనము మన జీవితాల్లో చాలా సందర్భాల్లో అవతలి ఒడ్డుకి వెళ్ళడానికి ప్రయాణం మొదలు పెడతాం. అవతలి ఒడ్డుకి వెళ్ళడానికి ఆశపడతాం. అప్పుల పరిస్థితి ఇదైతే ఇక్కడి నుంచి అవతలి ఒడ్డు అప్పు లేని పరిస్థితి. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది ఆందోళనకర పరిస్థితి. అవతలి ఒడ్డు ఆందోళన లేని పరిస్థితి. ఇక్కడది ఆకలి దప్పుల పరిస్థితి, అవతలికి వెళితే అది ఆకలి దప్పులు లేని పరిస్థితి. ఇక్కడది అనారోగ్య పరిస్థితి, అవతలి ఒడ్డుకు వెళితే అనారోగ్యం లేని పరిస్థితి. ఇక్కడ కీర్తి లేదు, పేరు ఉండదు, ప్రతిష్ట ఉండదు, ఏమీ ఉండదు. అవతలి ఒడ్డుకి వెళితే అన్నీ ఉంటాయి. ప్రభు అంటున్న మాట ఏంటి తెలుసా? ఈ దినాన ప్రవచనాత్మక నీకు ఇస్తున్న మాట ఏంటి తెలుసా? సాయంకాలం అయినప్పుడు ఆయన అక్కడ రాయబడిన మాట. హల్లెలూయా. నా సౌండ్ ఇబ్బంది పెట్టద్దు దయచేసి, నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటాను. సాయంకాలం అయినప్పుడు ఆయన అన్నారట, అవతల వైపుకు వెళ్దాం, అవతల ఒడ్డుకు వెళదాం. హల్లెలూయా. అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది, ఆ దినమే. ఆమేన్. గట్టిగా చెప్పండి పక్క వాళ్ళతో, రేపు కాదు, ఎల్లుండి కాదు, ఈ రోజే. ఆమేన్. ఈ రోజే ఏ స్థితిలోకి నువ్వు వెళ్ళడానికి ఆశపడుతున్నావో, ఏ స్థితిలో నువ్వు ఉండడానికి ఆశపడుతున్నావో, దేవుడైన యేసుక్రీస్తు ప్రభు చెబుతున్న మాట ఈ దినమే. సాయంకాలం కూడా అంటా ఉన్న మాట, అద్దరికి వెళదాం, అవతల ఒడ్డుకు కూడా, క్రాస్ the other side, అవతల వైపుకు నేను తీసుకుని వెళదామని ఎవరన్నారు తెలుసా? దేవుడే చెబుతున్న మాట. యువతల ఒడ్డు నువ్వు ఎన్ని రోజులు ఉండిపోయావో, సముద్రం మధ్యలో నువ్వు ఎన్ని రోజులు ఉండిపోయావో, ఎలాంటి పరిస్థితుల మధ్య చిక్కుబడిపోయి నువ్వు ఉండిపోయావో, కానీ వాక్యంలో ప్రభు చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఈ దినమే. అయ్యా సాయంకాలం మీద రెస్ట్ తీసుకోవచ్చు కదా అనొచ్చు, ఉదయకాలం నుంచి బోధ చేస్తూ నువ్వు అలిసిపోయావు కదా ప్రభువా, నువ్వు సైలెంట్ గా ఉండొచ్చు కదా, రేపు వెళ్ళొచ్చు కదా అని అనుండొచ్చు. కానీ ప్రభువుకున్న ప్రేరణ ఏంటి తెలుసా? నీ జీవితంలో ఇంకొక దినాన్ని గడవడానికి ఆయన ఆశపడట్లేదు. నీ జీవితంలో ఇంకొక దినము ఇబ్బందుల్లో ఉంచడానికి ఆయన ఇష్టపడట్లేదు. నీ జీవితంలో ఇంకొక రోజు నిరుత్సాహంతో ఉంటే ఏమవుతుందో ప్రభువుకు తెలుసు. ప్రభు అలా ఉండడానికి ఇష్టపడట్లేదు. ప్రభు అన్నాడు, సాయంకాలమైనా పర్లేదు, చీకటైనా పర్లేదు, తుఫాను వచ్చినా పర్లేదు, వెళుతూ ఉండగా అలలు ఆ యొక్క పడవను ముంచి వేసిన స్థితి. కానీ దేవుడు అంటా ఉన్నాడు, ప్రయాణం వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు. హల్లెలూయా. ఆయన అంటున్న మాట వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. ప్రభువు చెబుతున్న మాట, ఈ దినము ఏ రీతిగానైనా మీరు మీ ఆత్మీయ జీవితాలలో, వ్యక్తిగత జీవితాలలో, ఆర్థిక జీవితాలలో ఖచ్చితంగా అవతల ఒడ్డు చూచుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యములకు రాయబడిన మాట మరొకసారి చదువుదాం అందరం కూడా.
ఆ దినమే
ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుదుమని వారితో చెప్పగా వారు గడ్డి చెప్పాలి. ఎవరిని పంపేస్తారట? మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటట? జనులను. They not the believers, వారు విశ్వాసులు కాదు. యేసు ప్రభు అద్భుతాలు చేస్తే చూడడానికి వచ్చారు, మంచి బోధ బాగుంటే వినడానికి వచ్చారు, వారు వాక్యానుసారం నడుచుకునేవారు కాదు. అక్కడ రాయబడిన మాట జనులను పంపివేశారట. యేసు ప్రభు నీతో ఉండాలనుకుంటే నువ్వు జనులతో ఉండడం మానేయాల. ఆమేన్. ఇది వాస్తవం. యేసు ప్రభు నీతో ఉండాలి అంటే నువ్వు ఎవరితో ఉండడం మానేయాలా? జనులతో ఉండడం మానేయాలా? జనులతో ఉండడం మానేస్తే ఆటోమేటిక్గా జనుల మాటలు వినడం మానేస్తావు, జనుల యొక్క నిరుత్సాహం మాటలు వినడం మానేస్తావు. అమ్మాయి ఇది ఇంతలా జరిగింది నీ జీవితంలో, ఇక అవ్వదులే అన్న మాట నువ్వు మానేస్తావు. ప్రభు మీద ఆధారపడడం నువ్వు ప్రారంభిస్తావు. హల్లెలూయా. ప్రభు మీద ఆధారపడి నడవడం నువ్వు ప్రారంభిస్తావు. మొట్టమొదటి శిష్యులు చేసిన పని జనులందరినీ ఏం చేస్తారట? వాళ్ళు పంపించి వేశారు. ఇదేనా ఈ రోజు నువ్వు ఈ నిర్ణయం తీసుకుని జీవితంలో నిజంగా నువ్వు పంపించగలుగుతున్నావు అలానా జనులను? ఆమేన్. మేబీ ఆ జనులు బంధువులు అవ్వచ్చు, ఆ జనులు స్నేహితులు అవ్వచ్చు, ఆ జనులు ప్రాణమిత్రులు అవ్వచ్చు, ఆ జనులు యజమానులు అవ్వచ్చు. ప్రభువునికి నీకు దూరం చేసేది ఏదైనా నీ దగ్గర ఉండకూడదు. ఖచ్చితంగా జనములను పంపివేయాలట. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి, ప్రయాణం చేయబోతున్నారు. యేసు ప్రభు అన్నారు, ఈ దినాన్నే ఇప్పుడే మన అవతల ఒడ్డుకు వెళ్ళబోతా ఉన్నాం, ఖచ్చితంగా అవతల ఒడ్డుకు వెళ్ళాలా. అయ్యా వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంతమంది తోడుంటే మంచిదా కాదా? ఒకే ఒక పడవలో ఉన్నారట. పడవ అద్దరికి వెళ్ళడానికి మొత్తం యేసు ప్రభుతో పాటు 13 మంది అందులోకి వెళ్ళారట. ఇంకో పడవ ఉంటే సాయానికి ఉంటుంది కదా, ఇంకొంతమంది వెనకాల సాయానికి ఉంటుంది. కానీ యేసు ప్రభు చెప్పిన మాటకు వారు లోబడి చేసిన పని ఏంటి తెలుసా? జనములందరినీ పంపించి వేశారట. ఇప్పుడు పూర్తి ఎవరి మీద ఆధారపడతారు? గడి చెప్పాలి, ఎవరి మీద?
దేవుని మీద.
చూడండి, ఆ కిందకి రాగానే ఏం జరిగింది అక్కడ?
ఆయనను ఉన్న పాటున
37వ వచనం చదవండి.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి అలలు కొట్టిన దోణి నిండిపోయి ఆయన దోణి
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను.
తలగడ మీద తలవాల్చుకొని చుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము పోచున్నాము,
వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత.
చింత లేదా
ఎవరు లేపారటమ్మా? గట్టి చెప్పాలి, ఎవరు లేపారట?
ప్రభునే.
ఇప్పుడు అవతలికి వెళ్ళే ప్రయాణము, అప్పులను దాటి బయటికి వెళ్ళాలి, అనారోగ్య పరిస్థితులు దాటి బయటికి వెళ్ళాలి, ఇప్పుడున్న పొజిషన్ దాటి మరొక పొజిషన్కి వెళ్ళాలి, ఇప్పుడున్న స్థితిని దాటి మరొక స్థితికి వెళ్ళాలి, ఇప్పుడున్న ఆత్మీయతను దాటి మరొక ఆత్మీయమైన ఎత్తులోనికి వెళ్ళాలి. అది నీ ఆశ. కానీ ప్రయాణము చేసినప్పుడు ఖచ్చితంగా ఏమి ఎదురవుద్ది? శోధన ఎదురవుద్ది. హల్లెలూయా. నీ ఆశీర్వాదానికి ఎవరు అడ్డంకి పడినా పడకపోయినా అపవాది అడ్డంకి పడతాడు. నీ ప్రార్థన జీవితం పెరుగుతూ ఉంటే ఎవరు అడ్డంకి పడినా పడకపోయినా అపవాది ఇబ్బంది పడతాడు. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తే అది వాడికి బాణంలో తగులుతుంది. ఖచ్చితంగా నీ ప్రార్థన ఆపు చేయడానికి, ఖచ్చితంగా నీ ఆత్మీయతను కృంగతీయడానికి, నిన్ను ఆశీర్వదింపబడిన స్థితిలోనికి తీసుకుని వెళ్ళనివ్వకుండా అన్ని విధాలా వాడు ఆపుదల చేస్తాడు. అన్ని విధాలా నీ ప్రయాణం సాఫీగా సాగిద్దని యేసు ప్రభు చెప్పలేదు. యేసు ప్రభువును నమ్ముకున్న వాళ్ళందరికీ ఇక కష్టాలు ఉండవు అని చెప్పలేదు. ఆయన అంటున్న మాట శ్రద్ధగా ఆలకించండి. స్వయాన యేసు ప్రభువే ఉన్న పడవలో కట ఏమొచ్చిందట? నీళ్ళు వచ్చాయి. నీళ్ళొచ్చి దాన్ని నింపుతా ఉన్నాయి. నీళ్ళొచ్చి నింపుతా ఉన్నప్పుడు ఈరోజు నేను మీకు చెబుతున్నా, if you are a disciple, నువ్వు ఒక శిష్యునివైతే నీ గురి ఎవరి మీద ఉండాలి తెలుసా? దేవుని మీదే ఉండాలి. ఆమేన్. నీ గురి ఎవరి మీద ఉండాలా? అది సాయంకాలం అయిపోయిందమ్మా, ప్రయాణం 9:30 10 అయింది రాత్రిపూట అనుకుందాం. మరి ఏ పడవలు లేవు, జనులు ఎవరూ లేరు, ఎక్కడ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో యేసు ప్రభు మాత్రం పడుకొని ఉన్నాడట. పడుకొని ఉన్నప్పుడు ఏ శిష్యులందరూ కూడా వెళ్ళి ఎవరు లేపారట? యేసు ప్రభు లేపారట. హల్లెలూయా. ఈరోజు అర్ధరాత్రి ఇంట్లో కష్టం వస్తే యేసు ప్రభువును లేపుతూ ఉన్నావా? నిజంగా నువ్వు శిష్యుడు అయితే నువ్వు ఎవరు లేపుతావు? ఫస్ట్ థింగ్ నువ్వు మోకాలు యేసు ప్రభు లేపుతావు. మొట్టమొదటి నువ్వు మోకాలేసి యేసు ప్రభువును లేపుతావు. ప్రభువా మేము నశించిపోతున్నాం. ఇది చాలా మందికి వెటకారం. ఎవరికి ఇది? చాలా మందికి వెటకారం. శిష్యుడు యేసు ప్రభు లేచాను గద్దించాడు చూసావా? అరే shut up, they are only hope, they have only hope. వాడుకున్న ఒకే ఒక్క నిరీక్షణ ఎవరు అంటే యేసయ్య. అందుకే లేపారు. ఈరోజు నువ్వు ఎవరు లేపుతా ఉన్నావు? ఎవరు లేపుతా ఉన్నావు నువ్వు? నీ కష్టం రాగానే 10 ఇళ్ళకు నువ్వు పరిగెడుతున్నావు అంటే first of all you are the failure. ఖచ్చితంగా నువ్వు యేసు ప్రభువుని కాక మరొక సహాయాన్ని వెతుకుతూ పరిగెడతా ఉన్నావు. శిష్యుల్ని ఎగతాళి చేసేటంత స్థాయి మంది కాదు. హల్లెలూయా. మొట్టమొదటి పిలుపు అందుకున్నారట సీమోను, పేతురు, తన యొక్క స్నేహితులు, సహోదరులు చేపలు దిగు వలలు తుడుచుకుంటున్న సమయంలో యేసు ప్రభు వచ్చే రా అనగానే ఉన్న పాటును వదిలి వచ్చేసారట. నువ్వు రాగలుగుతున్నావు అలాగా? పొయ్యి మీద కూర వదిలి రాలేవు, ఇంట్లో పిల్లలు వదిలి రాలేవు, మందిరానికి ప్రార్థనకి రాలేవు, సేవకి తర్వాత సంగతి. హల్లెలూయా. యేసు ప్రభు శిష్యుల్లాగా నేను కాదని చాలాసార్లు మనం ఇలాగ హల్లెలూయా అనుకుంటూ ఉంటామేమో. జ్ఞాపకం ఉంచుకో, యేసు ప్రభు శిష్యులు వారు సామాన్యులు కాదు. హల్లెలూయా. వారికి ఉన్న ఆత్మీయ స్థితి ఒకానొక రోజు ఏ స్థాయికి వెళ్ళింది తెలుసా? ప్రభువా వీళ్ళు రానివ్వలేదు కదా మనల్ని, అగ్ని రప్పించమంటావా అంటే వారికి ఉన్న విశ్వాస స్థాయి ఎంత? ఈరోజు నీ విశ్వాస స్థాయి ఎంత?
యేసు ప్రభు యొక్క శిష్యులు అక్కడ క్రింద మనం చదువుతాం, యేసు ప్రభు చాలాసార్లు వాళ్ళని గద్దించారు. ఇలాంటి పడవ ప్రయాణాలు మూర్ఖతరం వారు, అవిశ్వాసులారా అంటూ వాళ్ళని గద్దించారు అనుకుంటాం మనం. మనం అలా ఉండములే అనుకుంటాం. లేదు, అది వాళ్ళ పడవ ప్రయాణం. మన పడవ ప్రయాణాలు ఎన్నిసార్లు ముంచేసాం యేసయ్యని, కనీసం లేపకుండా. హల్లెలూయా. ఏమంటే ఇల్లు కాలిపోతా ఉందనుకోండి, ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు గాఢ నిద్రలో ఉంటారు సాధారణంగా, అవునా కదా? వాళ్ళు లేపి తీసుకెళ్తారు, తీసుకెళ్తారా? మీరు వదిలేస్తారా? ఇప్పుడు పడవ మునిగిపోతున్న సమయంలో అందరూ వచ్చి ఏసై లేపారట, ఏసయ్య ఏసయ్య లెగు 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 అని. ఈ రోజు నీ జీవిత నావలో ఏసై ఉన్నాడన్న సంగతి నీకు తెలుసు కదా. నీ జీవితంలో ఏసై ఉన్నాడన్న సంగతి నీకు తెలుసు కదా. నీ జీవితం మునిగిపోతున్నప్పుడు అక్కడికెక్కడ పరిగెడుతున్నాడు, ముందు ఏసై లేపాలన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఎంతమంది లేపుతూ ఉన్నారు? ఏసైకి తెలిసిన విషయం ఏంటంటే, నేనున్న నావ మునగదు. హల్లెలూయా. నేనున్న నావా మునగదు. అయ్యా నీళ్లు మునిగిపోతున్నాయి, మొత్తం నీళ్లు ముంచేసాయి, ఇక ఏ పరిస్థితి లేదు, ఏ ఆస్కారం లేదు, రానే ఏదొచ్చినా ఈ నావ మునగదు. హల్లెలూయా. చెబుదామా? ఏదొచ్చినా ఈ నావ మునగదు. ఆమేన్. చెబుదామా? అప్పే రాని, వ్యాధే రాని, బలహీనతే రాని, బాధే రాని, ఈ నావ మునగదు. చెప్దామా అలాగా? ఈ నావ ఇందులో ఎవరున్నారట? రెస్ట్ తీసుకుంటున్నాడట ఆయన. హల్లెలూయా. బిడ్డ నువ్వు నడుపు అందాక అవసరమైనప్పుడు నేను లెగుస్తాను. ఆమేన్. ఎప్పుడు అవసరమైనప్పుడు నేను లెగుస్తాను, అప్పుడు వరకు నువ్వు నడుపు అని నీ మీద నమ్మకంతో పడవ బాధ్యత నీకు అప్పచెప్పాడు. నువ్వేం చేస్తున్నావు? ఇంకోళ్ళు ఎవరన్నా పడవ నడిపే వాళ్ళు ఉన్నారా? ఇంకొక ఓడ పెద్దది కనబడతా ఉందా? అటువైపుగా చూస్తూ ఉంటాం, అటువైపుగా వెళ్తూ ఉంటాం. ప్రభు నీకు ఇచ్చిన పడవ జాగ్రత్త. హల్లెలూయా. నీకు ఇచ్చిన పడవ జాగ్రత్త. జనులు పంపివేసిన వెంటనే యేసు ప్రభువును ఓడలు అక్కడ నావలో తీసుకుని వెళ్తున్న వెంటనే అట అక్కడ దోణి నిండిపోయిన మాట రాయబడిందమ్మా 37వ వచనంలో. దోణి నిండిపోయాను, ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాల్చుకొని నిద్రించుచుండెను.
నిండిపోయి ఆయన దోణి అమరమున వారు ఆయనను లేపి,
ఆ వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా ఆయనతో అనిరి.
బోధకుడా, మేము నశించిపో అని ఆయనతో అనిరి.
హల్లెలూయా. చాలండి, ఈ మాటలు శ్రద్ధగా ఆలకించండి. యేసు ప్రభువు అన్న మాట అర్థము మార్కు సువార్తలో చూడండి. మీరు 1వ అధ్యాయం చూడండి ఒకసారి. మార్కు సువార్త 1వ అధ్యాయంలో దేవుని కుమారుడని యేసు క్రీస్తు అని ఉందా? క్రీస్తు అన్న దగ్గర ఒకటని ఉందండి. ఒకటి అంటే దాని కింద ఏమని అర్థమట? అభిషక్తుడు, the anointed one. యేసు క్రీస్తు అభిషక్తుడు, అభిషేకంతో పూర్తిగా నింపబడిన దేవుడు ఆయన. హల్లెలూయా. సరే, ఇప్పుడు ఆలోచించండి, ఆయన పేరు అభిషక్తుడు కదా. ఇప్పుడు అభిషక్తుని పొందుకోవడం లేదా అభిషేకాన్ని పొందుకున్న వాళ్ళు కొంతమంది పాత నిబంధనలో ఏం చేశారో చూద్దాం.
యెహోషువ గ్రంథం, యెహోషువ 3వ అధ్యాయము 12వ వచనం,
కాబట్టి
3వ అధ్యాయం 13వ వచనం చదవండి.
సర్వలోకనాథుడగు యెహోవా
సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును.
ఎగువ నుండి ఏకరాశిగా నిలుచును. కోతకాలమంతయు
6వ వచనం చదవండి, 4, 6 మరల.
మీరు నిబంధన మందసమును ఎత్తుకొని
మీరు 6వ వచనం 4, 6.
ఇక మీదట
ఇక మీదట మీ కుమారులు ఈ రాళ్ళెందుకని మేము అడిగినప్పుడు మీరు యెహోవా మందసమునెదుట యొర్దాను నీళ్లు ఏకరాశిగా ఆపబడెను.
ఈ మీరు ఆపబడెను.
హల్లెలూయా. యెహోషువ అని ఒక నాయకుడు ఉన్నాడట. యొర్దాను అనే నది దాటాలి, అద్దరికి దాటాలి, యువతల వైపు నుంచి అవతలికి దాటాలి. తను ఒక్కడు దాటితే చాలదు. ఎంతమంది దాటో తెలుసా అండి? 15 లక్షల మంది దాటించాల. ఎంతమందినట? నువ్వు ఎంతమందిని దాటించాలి? ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఈ అప్పుల సమస్య నుంచి ఆ ఒడ్డుకి, అప్పులు లేని సమస్య ఎంతమందిని దాటించాలా? నువ్వు దాటాలా, నీ భర్త దాటాలా, లేదా నీ పిల్లలు దాటాలా? అంతేనా? పిల్లల చదువులు ఒడ్డు దాటాలా. ఎంతమంది దాటాలి? ఇంట్లో ఉండే ఇద్దరు పిల్లలు ఒడ్డు దాటిస్తాం, ముగ్గురు అయితే ముగ్గురు దాటిస్తాం. కానీ యెహోషువ ఎంతమంది దాటించాలో తెలుసా? 15 లక్షల మందిని ఒక నది ఆపి దాటించాలట. వాక్యంలో రాయబడి ఉంది, సర్వశక్తిమంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్. ఆయన ఏ చోట నుంచి రెండు కెరూబుల మధ్యలోంచి మాట్లాడే స్థలము, మాట్లాడేటువంటి ఒక మందస్సము పట్టుకున్నటువంటి యాజకుల అరకాళ్ళు యొర్దాను నది నీటిని తగలగానేట నీళ్లు ఆగిపోయేట. ఎక్కడి నుంచి దేవుడు మాట్లాడుతాడో ఆ మాట్లాడేటువంటి మందసాన్ని పట్టుకున్నటువంటి యాజకుల కాళ్ళు తగిలితే యొర్దాను ఆగిపోయింది. ఇది ఒక సందర్భం. హల్లెలూయా. రెండవది చూడండి, రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనం.
అంతట ఏలీయా, యెహోవా నన్ను యొర్దానునకు పొమ్మని
అంతట ఏలియా, యెహోవా నన్ను యొర్దానుకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నువ్వు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువని చెప్పాను గనుక
నీవు ఎలీషాతో అతడు యెహోవా వారిద్దరును
వారిద్దరూ ప్రయాణమై
ప్రయాణమై సాగి వెళ్ళిరి.
చూడండి 8వ వచనం చదవండి.
అంతటా ఏలీయా దుప్పటి తీసుకుని మడతపెట్టి నీటి మీద కొట్టగా అది ఇవతలకును అవతల
అంతటి ఏలియా తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకును అవతలకును విడిపోయిన గనుక వారిద్దరు పొడి నేల మీద దాటిపోయిరి.
దాటిపోయిరి.
హల్లెలూయా. 13వ వచనం చదువుదామా?
మరియు ఏలీయా దుప్పటి క్రింద పడగా
మరియు ఏలియా మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకొని యోర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి
అతడు దాని వంటి మీద నుండి
ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడున్నాడనను.
నీటి మీద కొట్టి అతడు ఆ దుప్పటితో
అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా ఆవతలి ఒడ్డుకు నడిచిపోయాను.
ఎలీషా
హల్లెలూయా. ఇక అందరూ మార్కు సువార్త తీసండి యథావిధిగా. చూడండి, ఒక్కసారి ఆలోచించండి మీరు. మందసాన్ని పట్టుకున్నటువంటి యాజకుల కాళ్ళు యోర్దాను యువతల నుంచి అవతలకు వెళ్ళాలి. యోర్దాను చాలా వేగంగా ప్రవహించే నది. ఆ నదిలో పడ్డాడు ఎవడన్నా కొట్టుకుపోతాడు తప్ప సునాయాసంగా ఒడ్డుకి ఎవడు కూడా వెళ్ళడు. అలాంటిదట దేవుని భారాన్ని మోస్తూ మందసాన్ని మోస్తున్న యాజకుల అరికాళ్ళు తగలగానే కొట్టుకుని వెళ్ళిపోయినది ఆగిపోయింది. ఆగిందా లేదా? ఈరోజు దేవునిని మోసుకుంటూ నువ్వు వెళితే నిన్ను కొట్టుకుని వెళ్ళేది కూడా నీకు తలొగ్గుతుంది. ఆమేన్. నిన్ను తిట్టేది నీకు తలొగ్గుతుంది. నీ చీ మీద చెయ్యెత్తే వాళ్ళు ఎవరైనా నీకు తలొగ్గుతారు. అది నీ వల్ల కాదు, నువ్వు ఎవరిని మోస్తున్నావో ఆ దేవుని వల్ల. హల్లెలూయా. ప్రభు అందుకన్నాడు, నా కాడి మోయుట సులభం, అది మీకు క్షేమం. హల్లెలూయా. నా కాడిని మీరు ఖచ్చితంగా ఏం చేయాలట? మోయాల. ఆమేన్. సరే, రాజుల గ్రంథాల్లోకి వస్తే ఏలియా దగ్గర ఉన్న అభిషేకాన్ని పొందుకున్నటువంటి ఎలీషా, ఏలియా ఏ రీతిగా తన దుప్పటిని తీసి యోర్దాన్ నది, ఈయన కూడా ప్రయాణమే, యువతల నుంచి అవతలకు వెళ్ళాల. ఎంచుకున్న మార్గం ఏంటో తెలుసా? తన అభిషేకాన్ని వాడి యోర్దాన్ని రెండు ముక్కలుగా చేశాడట. ఆమేన్. తన అభిషేకాన్ని వాడి యోర్దాన్ నదిని ఏం చేశాడు? రెండు పాయలుగా చేశాడు. తన దగ్గర నుంచి అభిషేకాన్ని పొందుకున్న ఎలీషా మరలా అదే పని చేశాడట. నేను ఇందాక అన్నాను, క్రీస్తు అన్న మాట అర్థం ఏంటి? అభిషేకుడు. అరే అభిషేకంతో వాళ్ళు రెండు పాయలు చేయగలిగారు. అభిషేక్తుడు మాట్లాడే స్థలాన్ని లేదా ఆ మందసాన్ని పట్టుకొని ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క యోర్దానును దాటారు. ఒక్కసారి ఆలోచించండి. యేసుప్రభు అన్న మాట మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం, యుగ సమాప్తము వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నానట. హల్లెలూయా. అరే అప్పుడప్పుడు మాట్లాడే మందసాన్ని పట్టుకుంటేనే యోర్దాను ఆగింది. ఎంతకాలం నిలిచి తెలియని అభిషేకాన్ని పట్టుకుంటేనే యోర్దాను రెండుగా చీలిపోయింది. కానీ ప్రభువు ఇచ్చిన మాట, ఆయన ఇచ్చిన మాట తప్పే దేవుడు కాదు. There are the situations, కొన్ని పరిస్థితులు నీ జీవితంలో ఉంటాయి. ఎలాంటి అంటే, దేవుడు నన్ను చూడట్లేదు, దేవుడు నా మాట వినట్లేదు, దేవుడు మా ప్రార్థన వినట్లేదు, మేము ఎంత ప్రార్థన చేస్తున్నా ఇలాంటిది ఎందుకు వచ్చింది? There is a lesson. ఒక పాఠం దేవుడు నీకు చెప్పాడు. ఆమేన్. ఏం చెప్పాడట? ఒక పాఠం నీకు చెప్పాడు, నిన్ను ఘనపరచడానికి, నిన్ను హెచ్చించడానికి, నిన్ను నిలబెట్టడానికి. చూడు నా బిడ్డలను ఉండగలవా అని అనేకులు ఎదుట నిన్ను నిలబెట్టడానికి. యోబుకి అన్ని కష్టాలు రాకపోతే ఈరోజు నీవు నేను యోబుని ఎన్నిసార్లు తలుచుకుంటామా? చెప్పండి ఒకసారి, తలుచుకుంటామా?
ఈ పక్క అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి సంతోషమ్మ గారి విషయంలో అనేక సార్లు నేను ఏ చోటకెళ్ళినా సాక్ష్యం ఇస్తాను. ఆవిడ జీవితము అంతలా ప్రభు నలకొట్టిన తర్వాత కూడా ఆవిడ సాక్షిగా ఉండకపోతే నేను ఈ మాట ఎత్తుతానా? ఈరోజు నీ జీవితంలో ఉన్న శ్రమ నీకు సాక్ష్యంగా మార్చబడును గాక. ఆమేన్. Every test became a testimony. ప్రతి ఒక్క శ్రమ నీకు సాక్ష్యంగా మార్చబడును గాక. దేవుడు దానిని అందుకే నీకు ఇచ్చాడు, వేరే పర్పస్ ఏమీ లేదు. నేను నలకొట్టేలను, నేను అదగదొక్కేలను, నేను క్రిందకి లాగేయలను, వేరే ఉద్దేశం ఏమీ లేదు ఆయనకి, నిన్ను ఘనపరచడానికి మాత్రమే. ఆమేన్. ఏం చేయడానికట శోధన? ఎందుకట? అపవాది అనుకుంటాడు పక్క నుంచి, వాడి యొక్క దూతలతో అనుకుంటాడు ఏమనంటే, ఇది పని అయిపోయింది, ఈ శోధంతో వీడొక్క పని అయిపోయింది, ఈ శోధంతో ఇంక వీడు చచ్చిపోతాడు, ఈ శోధంతో వీడు అవమానంతో ఇక విలవెల విలవెలలాడిపోతాడని. కానీ ప్రక్కన దేవుని దూత నిలబడంటది, వెయిట్ చేస్తుంటది. ఎప్పుడు తెలుసా? దేవుని యొక్క మాట నువ్వు ఎప్పుడు విడుదల చేస్తావా అని ఆయన కార్యాన్ని జరిగిద్దామా అని. నువ్వేం విడుదల చేస్తావు ఆ సమయంలో చెప్పు నాకు. నన్ను అన్న వాళ్ళు ఎంత మాట అన్నారు రాయా అని తెలియరబే. నువ్వు దేవుని నమ్మితే, నేను మరలా చెబుతున్నాను, హోలీ ప్రేయర్ హౌస్ యొక్క సంఘ సభ్యుడు అయితే మన సాక్ష్యం చెప్పింది శాంతం గుర్తుందా? బాధలో బిర్యానీ తినే అలవాటు ఎక్కడి నుంచి వచ్చింది నీకు? హల్లెలూయా, హల్లెలూయా. అరే శ్రమ వస్తుంది పోతుంది, నువ్వెలా ఉన్నావు? ప్రభు అదేగా చెబుతా ఉన్నాడు, శ్రమ రాని పోని, you are iron pillar, ఉక్కు స్తంభంగా నిన్ను పెట్టాడట. ప్రభు చెబుతున్న మాట, నీ నావ మునగదు, ఆయన అందులో ఉన్నాడు. ఆమేన్. నీ నావ మునగనే మునగదు, అందులో ఆయన ఉన్నాడు, మునిగే ప్రసక్తే లేదు. ప్రభువు లేపుతా ఉంటే ఆయన అనుకునేది ఏంటి తెలుసా? నేను మాట్లాడే మందస్థాన్ని పట్టుకుంటే యోర్దాన్ రెండు ముక్కలయ్యింది, నేను ఇచ్చిన అభిషేకాన్ని పట్టుకుంటే యోర్దాన్ని 2 సార్లు 2 ముక్కలు చేశారు, నేనే ఉంటే ఎందుకు మునిగిద్ది? హల్లెలూయా. రోజు ప్రభువే నీతో ఉంటే ఎందుకు మునిగిద్ది? నీ అప్పుల సమస్య నిన్ను ఎందుకు ముంచుతుంది? నీ వ్యాధి నిన్ను ఎందుకు ముంచుతుంది? నీ బాధ నిన్ను ఎందుకు ముంచుతుంది? నిన్ను చులకనగా చూసిన వాళ్ళ అవమానం నిన్ను ఎందుకు ముంచుతుంది? లిసన్, దేవుడు చెబుతున్న మాట ఆలకించు. ప్రభువు నిన్ను ఆ దరికి తీసుకుని వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా. మధ్యలో వదిలివేసే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. ఆయన మధ్యలో వదిలివేసే దేవుడు కాదు ఆయన. ఏ పని ప్రారంభించినా ముగించకుండా వదిలేసే దేవుడు కాదు ఆయన. ఆయన ఈరోజు నీతో చెబుతున్నాడు, నువ్వు అవతలికి వెళ్ళాలని ఆశ నీదైతే ఆయనతో పని ప్రారంభించు, ఆయనతో అడుగై. తుఫానే రాని, ఇబ్బందే రాని, కష్టమే రాని, నిందే రాని, నువ్వు ఆయన్ని వదలక ఆయన నిన్ను వదలడు. హల్లెలూయా. ఒడ్డుకు చేరారా లేదా అంటే ఆఖరి వచనం చదువుదాం. అందులో మత్తయి సువార్త 4వ అధ్యాయంలో చూడండి.
40, 41 చదవండి.
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు?
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు?
ఇంకను నమ్మలేక ఉన్నారు
మీరింకను నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పాను.
అని వారితో, వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో గాలియు సముద్రం
వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రము ఈయనకు లోబడుచున్నవని.
ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
చివరికి ఏమేమి లోబడ్డాయట?
గాలి సముద్రం
ఏమంటే తప్పించుకునే ప్రదేశం ఉందా ఆయనకి? శిష్యులు ఎవరికైనా తప్పించుకునే ప్రదేశం ఉందా? తప్పించుకునే స్థలం లేదు కదా. కిందనేముందట? నీళ్లున్నాయట. వాళ్ళు ఎక్కడున్నారట? పడవలో ఉన్నారట. పైన ఆకాశం ఉందట. అయితే మునిగిపోవాలా, లేకపోతే ఒడ్డుకెళ్ళాలా, రెండిట్లో ఒకటే దారి. కానీ యేసు ప్రభు ఆ పడవలో ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవిత నావలో ఆయన ఉన్నాడు. ఆమేన్. నీ జీవిత నావలో ఉన్నాడా లేదండి ఆయన? నీ కష్టంలో ఉన్నాడా? నీ తుఫాన్లో ఉన్నాడా? ఉంటే ఆయన నిలబడతాడు. ఆమేన్. మొట్టమొదటి నువ్వు ఎవరిని లేపాలట? నువ్వు చిన్న చూపు చూడొద్దు, నువ్వు ఆయాస పడొద్దు, లేకపోతే అసమాటు దీనికోసం ఏం ప్రార్థన చేస్తానని ప్రార్థన నువ్వు ఆపొద్దు. ప్రభువు లేవాలా, ఆయన అన్నిటిని గద్దించాలా. ఆమేన్. ప్రభువు లేవాలా, అన్నిటిలో ఆయన గద్దించాలా. ఆయన మాటకు లోబడినది ఏదీ లేదట. హల్లెలూయా. వాళ్ళు ఒడ్డుకెళ్ళిన వెంటనే ఘనమైన కార్యం ఒకటి జరిగించారు. చూస్తారా ఒకసారి? ఒడ్డుకి వెళ్ళిన వెంటనే welcome ఏమొచ్చింది చూడండి, 5వ అధ్యాయం 1వ వచనం.
వారు ఆ సముద్రమును అద్దరినున్న
వారు సముద్రమునకు అద్దరునున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
ఆయన దోణి
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధులను వచ్చి ఆయనకి ఎదురుపడిన.
ఆయన.
ఆపండి. హల్లెలూయా. నువ్వు ఒడ్డుకి వెళ్ళగానే ఒక్క సమస్యలోంచి, ఎన్నిటిలోంచి గట్టి చెప్పాలా, ఒక్క సమస్యలోంచి నువ్వు ఒడ్డుకి వెళ్ళగానే, ఒక చిన్న బలహీనత వచ్చింది దాంట్లోంచి బయటికి వెళ్ళగానే, ఒక చిన్న అర్జెంట్ అప్పు వచ్చింది దాంట్లోంచి బయటికి వెళ్ళగానే, ఒక చిన్న సమస్యను పనిచేసే పని ప్రదేశాల్లో వచ్చింది దాంట్లోంచి బయటికి వెళ్ళగానే, ఎదురుగా ఏముందట అక్కడ?
ఒక్క సమస్యలో.
గెరాసేనుల దేశంలో. కానీ ఎదురుగా అడుగు పెట్టగానే సమాధుల్లో ఉండేటి దయ్యం పట్టినోడు ఎదురు వచ్చాడట. హల్లెలూయా. నేను ఇందాక చెప్పిన మాట గుర్తుపెట్టుకోండి, ప్రతి శ్రమ నీకు సాక్ష్యమే. హల్లెలూయా. ఎదురుగా అనుకోవచ్చు, యేసు ప్రభు శిష్యులు అందరూ అనుకోవచ్చు, అయ్యా ఒడ్డుకి ఏదోలా బతికొచ్చేసాం అనగానే ఇప్పుడు సమాధులలో వాడి కోసం రాయబడిన మాటను తెలుసా? ఎవడును వాడిని సాధు చేయలేకపోయాడట. వాడి చేతికి సంకెళ్ళేస్తే వాడిని నన్ను తెంపుకున్నాడట, కాలికి సంకెళ్ళేస్తే తుత్తునీలుగా వాడిని చేస్తాడట. ఎవడును సాధు చేయలేకపోతే వాడు సమాధులలో కాలం గడుపుతున్న వాడే యేసు ప్రభు ఒడ్డుకు రాగానే శిష్యులందరూ అక్కడ ఉండగానే పరిగెట్టుకుంటూ యేసు ప్రభు దగ్గరకు వచ్చాడట. అలాంటి వాడిని చూస్తే శిష్యులందరికీ ఎలా ఉంటది? ఈరోజు నీ జీవితంలో కూడా నేను చెబుతున్నాను, ఒక సమస్య దాటి మరొక ఒడ్డుకు నువ్వు రాగానే నీ జీవితం ఏది రాని ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరి దానివి కాదు. ఆమేన్. నువ్వు ఒంటరి వాడు కానే కాదు, నీ ప్రభువు నీతో ఉన్నాడు. హల్లెలూయా. పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చిన ఆయన ఏమని తెలుసా?
నజరేయుడైన యేసుక్రీస్తు దేవుని కుమారుడా, మమ్మల్ని ఇప్పుడే హింసించడానికి వచ్చావా? ఇంకా సమయం ఉంది కదా, వదిలే అంటూ ఉన్నప్పుడు ఆయన అడిగాడు, నీ పేరేంటి? లొజియన్ సేన అని చెప్పిందట. ఏంటట? మాట ఎవరికి లోబడాలా? నీకు నాకు లోబడపోయిన పర్లేదు. హల్లెలూయా. ఎవరున్నారు మనలో అట? దేవుని కుమారుడు ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు మనలో ఉన్నప్పుడు నీకు లోబడ్డం కాదు, నీ లోపల ఉన్న యేసుకు లోబడుతుంది ప్రతి ఒక్కటి కూడా. నువ్వు దాన్ని నమ్మడం మానేస్తున్నావు అంతే. ఎంతసేపు నువ్వేం నమ్ముతావంటే, నా దగ్గర ఎవరు లేరు, నాతో ఎవరు లేరు, ఈ కష్టంలో నేను ఒక్కరిదాన్ని, నువ్వు ఒక్కరిదాన్ని అంటే ఇన్ని రోజులు ఉండవు అసలు. హల్లెలూయా. నువ్వు ఒక్కదానివైతే ఇన్ని రోజులు నువ్వు ఉండవు. ప్రభువు ఉన్నాడు కాబట్టే ఉన్నావు. హల్లెలూయా. ప్రభువు నడిపిస్తున్నాడు కాబట్టే ఉన్నావు. గదారుల దేశంలో రాగానే అట ఆ కిందన రాయబడిన మాట చూడండి, 20వ వచనం. యేసు ప్రభు అక్కడ బలమైన కార్యం జరిగించారట.
వాడు వెళ్ళి యేసు తనకు
వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
దెకపోలిలో.
హల్లెలూయా. పడవ ప్రయాణంలో శోధన, ఒడ్డుకు వచ్చిన వెంటనే శోధన, కానీ ఈ ప్రతి శోధనను యేసు ప్రభు ఏం చేశాడట? అద్భుతంగా మార్చాడు. హల్లెలూయా. నిత్యంగా ఇలాంటి స్తుతి కూడికలు మీ మీ కుటుంబాల్లో మీరు పెట్టుకుని సాక్ష్యము చెప్పుదురుగాక. ఆమేన్. మా పరిస్థితి ఎలా ఉంటది అనుకున్నా ప్రభువు ఇలాగ మార్చాడు అని సాక్ష్యం మీ నోరారా మీరు చెప్పుదురుగాక. హల్లెలూయా. యేసు ప్రభువు నీ నావలో ఉండగా అది మునగదు. ఆమేన్. తుఫాన్ వస్తుంది, అలలు వస్తాయి, దాన్ని కప్పేటట్లుగా ఉంటుంది, నిండా మునిగిపోయినట్టుగా ఉంటుంది. ప్రభువు మునిగింది అంటే తప్ప ఏది మునగదు. అది గుర్తుపెట్టుకోండి. నా పరిస్థితి అయిపోయింది నువ్వు అనొద్దు. హల్లెలూయా. నువ్వు లేపాల్సింది ఎవరినట? ప్రభు అయిన యేసుక్రీస్తుని. నీ మీద నమ్మకంతో నా బిడ్డ కొంతవరకు పడవ నడపగలదనే నమ్మకంతో, కొంతవరకు తన జీవితంలో ఆనుకొని నిలవబడగలదన్న నమ్మకంతో, నీ మీద ఉన్న నమ్మకంతో కాసేపు సేద తీరుతున్నాడు అంతే ఆయన. హల్లెలూయా. నువ్వేం చేస్తావు ఆయనకి తెలుసు, ఎలా నడుస్తావో ఆయనకి తెలుసు, ఎలాగ ముందుకు వెళ్తావో ఆయనకి తెలుసు. He still waiting. హల్లెలూయా. ఆయన ఏం చేస్తాడట? నీ పిలుపు కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు. పిలుద్దామా ఈరోజు దేవుణ్ణి? నిజంగా ప్రభువా, నా వల్ల కావట్లేదు, మధ్యలో ఆగిపోయాను, నా వల్ల కావట్లేదు, ఆ దరికి వెళ్ళాలని ఆశ ఉంది కానీ వెళ్ళలేకపోతున్నాను, ఈ సమస్యలు దాటి వెళ్ళాలని ఆశ ఉంది కానీ దాటలేకపోతున్నాను. నిజంగా నీకు ఆశ ఉన్నట్లయితే లేచి నిలవబడదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.